జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాము. నవమ స్కంధంలో ఉన్నాం. నవమ స్కంధంలో శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు భరత వంశాన్ని గురించి తెలియజేస్తున్నారు. శౌనకాది మహర్షులకు నైమిశారణ్యంలో సూత మహాముని ఈ గాథలన్నింటినీ కూడా తెలియజేస్తున్నారు. శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు పాంచాల వంశాన్ని గురించి తెలియజేస్తున్నారు. శంతనుడు అనే మహారాజు మనస్సు ఉండబట్టలేక అడవికి వేట నిమిత్తంగా వచ్చాడు. చపల రతి శంతనుండను నృపవరుడడవికిని వేట నెపమున దనుచున్ కృపతో శిశు యుగముంగని కృపియం కృపడనుచు తెచ్చి గృహమున పెంచెన్. ఆ శంతను మహారాజు అడవికి వేటకు వెళ్ళి అక్కడ ఆ అడవి రెల్లు రెల్లులో ఉన్న రెల్లు పొదల్లో ఉన్న ఇద్దరు పిల్లల్ని చూశారు. ఆ ఇద్దరు పిల్లల్ని కృపని కృపిని కృపాచార్యుణ్ణి ఇద్దరిని తీసుకొచ్చి తను తన ఇంట్లో పెంచారు. ఆ కృపే ద్రోణాచార్యుడికి భార్య అయింది. కృపాచార్యుడు ద్రోణాచార్యుడికి బావమరిదయ్యారు. ఇక తర్వాత కథ చెప్తాను విను. దివోదాసునికి మిత్రాయువు, అతనికి చవనుడు, ఆ చవనునికి సుదాసుడు, సుదాసునికి సహదేవుడు, సహదేవునికి సోమకుడు, సోమకునికి సుజన్మకృత్తు, సుజన్మకృత్తుకు జంతువు, ఇంకా ఇంకో నూరుగురు కుమారులు కలిగారు. వాళ్ళందరిలో కూడా చివరి వాడు పృషదుడు. ఇతనికి ద్రుపదుడు జన్మించాడు అని ద్రుపదుని యొక్క వంశాన్ని గురించి చెప్పారు. పాంచాల వంశం అది. ద్రుపదునికి దృష్టద్యుమ్నుడు మున్నగు కుమారులు, ద్రౌపది అనే కుమార్తె జన్మించారు. దృష్టద్యుమ్నుకి దృష్టకేతువు జన్మించాడు. పాంచాల రాజులు అనేది వీళ్ళనే కదా అని ఈ పాంచాల రాజుల గురించి ద్రుపదుడి దగ్గర నుంచి పరీక్షిత్ మహారాజుకు కూడా తెలుసు అని. ఇక అజామీఢుడు, అతనికి వృక్షుడు జన్మించాడు. వృక్షుని కుమారుడు సంవరణుడు. ఈ సంవరణునికి సూర్యుని కుమార్తె అయిన తపతి వల్ల కురువు జన్మించాడు. ఆ కురువు పేరు మీదుగా ఏర్పడింది కురుక్షేత్రం అనే ప్రాంతం. ఆ కురువుకు పరీక్షిత్తు, సుధనువు, జహ్నువు, నిషధుడు అనే నలుగురు కుమారులు జన్మించారు. వీళ్ళలో పరీక్షిత్తునికి సంతతి కలగలేదు. సుధవునకు సుహోత్రుడు, సుహోత్రునికి చవనుడు, చవనునికి కృతి, కృతికి వసువు జన్మించారు. ఈ వసువుకు బృహద్రథ, కుసుంభ, మత్స్య, ప్రత్యగ్ర, ఛేది మున్నగు వాళ్ళు జన్మించారు. వీళ్ళలో బృహద్రథుడికి కుశాగ్రుడు, కుశాగ్రునికి ఋషభుడు, ఋషభునికి సత్యహితుడు, సత్యహితునికి పుష్పవంతుడు, పుష్పవంతునికి జహ్నువు అనేవాళ్ళు జన్మించారు. అంతేకాదు అని ఇంకా వంశాన్ని గురించి చెప్తున్నారు. ఆ బృహద్రథునకు నన్య భార్యా గర్భమున రెండు తను ఖండంబులు జనించే దునుకలు గని తల్లి దొలగంగ వైచిన సంధించెనొకటిగా జరయనంగా నొక దైత్యకాంత వాడొప్పె జరాసంధుడన గిరివ్రజ పురమాతడేలే నతనికి సహదేవుడతనికి సోమాపి తనయుడాతనికి శృతశ్రవుండు జహ్నుపుత్రుండు సురథుండు జనవరేణ్య అతని కొడుకు విధూరథుడతని పట్టి సార్వభౌముండు వానికి సంభవుండు విను జయత్సేనుడను వాడు విమల కీర్తి. ఆ బృహద్రథుడికి ఇంకో భార్య యందు రెండు శరీర ఖండాలు, ఒక పిల్లాడు రెండు ముక్కలుగా పుట్టాడు. ఆవిడ వాటిని పాడేసింది, పారేసింది. పారేస్తే ఒక జర అనే రాక్షసి చూసి ఆ రెండు ముక్కల్ని కలిపింది. వాడు జరాసంధుడు అయ్యాడు. ఈ జరాసంధుడు మహాభారతంలో భీముడి చేత చంపబడతాడు. ఆ జరాసంధుడు గిరివ్రజపురం అనే పట్టణాన్ని పరిపాలించాడు. ఆ జరాసంధుడు కుమారుడు సహదేవుడు. సహదేవునికి సోమాపి జన్మించగా అతనికి సోమాపికి శృతశ్రవుడు జన్మించాడు. రాజా, ఇంకా జహ్నుని కుమారుడు ఉన్నాడు సురథుడు, అతని కుమారుడు విదూరథుడు, అతనికి సార్వభౌముడు, అతని కీర్తి సంపన్నుడైన జయత్సేనుడు జన్మించారు అని చెప్పి ఆ జయత్సేనుని కుమారుడు రధికుడు, రధికునికి అయుతాయువు, అతనికి క్రోధనుడు, క్రోధనునికి దేవాతిథి, అతనికి రుక్షుడు, అతనికి భీమసేనుడు, అతనికి ప్రతీపుడు జన్మించారు. ప్రతీపునికి దేవాపి, శంతనుడు, బాహ్లికుడు అనే ముగ్గురు కుమారులు జన్మించారు. వాళ్ళల్లో దేవాపి రాజ్యంబు దీర్పనొల్లక వనంబున కేగి దమ్ముండు పూర్వజన్మ మందు మహాభిషుడని ఎడివాడు శంతనుండయ్యేవాడి ధాత్రి నెల్ల నేలుచూ గరముల నే వృద్ధు ముట్టిన వాడెల్ల నిండు జవ్వనము నొందు నతడు శాంతి ప్రాప్తుడయ్యున్న దాన బండ్రెండేళ్లు వ్రజ్రి వర్షింపకున్న వృష్టి లేని చొప్పు విప్రుల నడిగిన నన్నయుండ దమ్ముడగ్నిహోత్ర దార సంగ్రహంబు దాల్చిన బరివేత్త ఎండ్రువాని నీవయతడవైతి.
అని ఆ వంశాన్ని గురించి చెప్తున్నారు. దేవాపి రాజ్యం చేయడానికి ఇష్టపడకుండా అడవులకు వెళ్ళిపోయాడు. ఆ దేవాపి పూర్వజన్మలో మహాభిషుడైన వాడు. ఇప్పుడు దేవాపికి తమ్ముడైన శంతనుడిగా జన్మించాడు. తర్వాత భూమిని మొత్తాన్ని పరిపాలించాడు. శంతనుడు తన చేతులతో ఎవరిని ముట్టుకుంటే వృద్ధుడు యువకుడైపోతాడు. సుఖంగా రాజ్యం చేస్తున్నాడు శంతనుడు. అప్పుడు ఇంద్రుడు పన్నెండేళ్ల పాటు వర్షాలు కురిపించలేదు, కరువు కాటకాలు వచ్చేసాయి. శంతనుడు వర్షాలు ఎందుకు కురవలేదు, కారణం ఏమిటి అని పండిత శ్రేష్ఠులైన బ్రాహ్మణులను అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, అన్నం ఉండగా అగ్నిహోత్రాన్ని భార్యను పొందితే అతన్ని పరివేత్త అంటారు. ఇప్పుడు నీ స్థితి అదే కదా. దేవాపేమో అడవులకు వెళ్ళిపోయాడు, నువ్వేమో పట్టాభిషేకం చేసుకున్నావు కాబట్టి అగ్నిహోత్రాన్ని భార్యను పొందావు కాబట్టి అందుకని నీ పరిస్థితి అది కదా అని శంతనుడికి చెప్పారు. అందువల్ల అన్నం ఉండగా తమ్ముడికి రాజ్యార్హత లేదు, నువ్వు ఇప్పుడు పరివేత్తావు కనుక రాజ్యాన్ని మీ అన్నకిస్తే ఈ అనావృష్టి దోషం తొలగిపోతుంది అని చెప్పారు వాళ్ళు. అప్పుడు శంతనుడు అడవికెళ్ళి అన్నగారైన దేవాపితో ప్రియవచనాలు పలికి రాజ్యాన్ని స్వీకరించాల్సిందిగా కోరాడు. అయితే అంతకు పూర్వం వాళ్ళ తండ్రి దేవాపిని రాజు చేయదలిచి విప్రులను పిలిస్తే అతనికి ఉపదేశం చేయమని చెప్తే వాళ్ళు దేవాపికి పాషండ మతాన్ని ఉపదేశించారు. అలా దేవాపి వేదాలను దేవతలను దూషించసాగాడు. ఆ కారణంగా అతనికి రాజ్యార్హత లేదు అని బ్రాహ్మణులు చెప్పడంతో చేసేది లేక శంతనుడు తిరిగి వచ్చి రాజ్యపాలన చేయసాగాడు. కానీ ఈ ఇలా ఎప్పుడైతే రాజ్యపాలన వర్షాలు ఎలా పడతాయి అని ఆలోచించినందుకు అతని మంచితనానికి రాజ్యంలో వర్షాలు కూడా కురిసాయి. దేవాపికి పరిపాలన అర్హత లేదు అన్నబట్టి శంతనుడికి వర్షాలు కురిసే రాజ్యంలో. దేవాపి కలాపపురం భావాసముగాగ యోగి అయ్యున్న దుర్వీవర కలినష్టంబగు జైవాతృక కులము మీద సంస్థాపించున్. రాజా దేవాపి కలాపపురాన్ని నివాసంగా చేసుకుని యోగిగా ఉంటున్నాడు. కలియుగాంతం తర్వాత తిరిగి చంద్రవంశాన్ని స్థాపిస్తాడు ఇతను. బాహ్లికుండను వానికి సోమదత్తుండు పుట్టే, సోమదత్తునికి భూరియు భూరి శ్రవస్సు శలుండను వారు ముగ్గురు పుట్టిరి. ఇంకా బాహ్లికునికి సోమదత్తుడు, అతనికి భూరి భూరి శ్రవుడు శలుడు అనే ముగ్గురు జన్మించారు. భాతిక శంతనునకు గంగా తటికిని తటినికి వైష్ణవాగ్రగణ్యుడు ఘోరారాతి నయన నీలోత్పల భీతికర గ్రీష్ముడైన భీష్ముడు పుట్టెన్. శంతనునికి ఆయన గంగానది ఒడ్డుకు వెళ్ళినప్పుడు అక్కడ గంగామాత కనిపించింది.
వాళ్ళిద్దరు వివాహం చేసుకున్నారు. అలా వివాహం చేసుకుంటే శంతనునికి గంగానదికి విష్ణు భక్త శ్రేష్ఠుడు శత్రు భయంకరుడైన భీష్ముడు జన్మించాడు అని ఈ వంశం పరీక్షిత్తు దాకా వచ్చేస్తోంది. అది చెప్తున్నారు. పరశురామతోడ ప్రతిఘటించి జయింప నన్యునొకని నెరుగ మతని దక్క వీరయూథపతి వివేక ధర్మజ్ఞుండు వేల్పుటేటి పట్టి విమలేశుడు. ఆ భీష్ముడు ఎలా అనుకో ఎలాంటి వాడు అనుకుంటున్నావు? గొప్ప సేనా నాయకుడు. భీష్ముడు ఏమవుతాడు? పరీక్షిత్ మహారాజుకి ముత్తాత అవుతాడు. గొప్ప సేనా నాయకుడు, ధర్మాధర్మాలు తెలిసిన వివేకి, దివ్య గంగానది కుమారుడు, దైవ సమానుడు. ఆయన పరశురాముడిని ఎదుర్కొని జయించిన వాడు అతను తప్ప లోకంలో మరొకళ్ళు ఎవరు లేరంటే లేరు సుమా. ఆ శంతను మహారాజుకి తర్వాత గంగానది తర్వాత గంగామాత తర్వాత ఆ మహారాజుకి దాసరాజు కుమార్తె సత్యవతి అందు చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు అనే ఇద్దరు కుమారులు జన్మించారు. వీళ్ళలో చిత్రాంగదుడు గంధర్వుల చేత సంహరించబడ్డాడు. ఇక్కడ నీకు ఇంకో విషయం చెప్పాలి. సత్యవతి సత్యవతి వధూటిమును శంతను పెండ్లము గాని నాడు సాంగత్యమునం పరాశరుడు గర్భము చేసిన బాదరాయణుండత్యధికుండు శ్రీహరి కళాంసజుడై ప్రభవింత్య నిత్యముల్ సత్యములైన వేదముల సాంగములను విభజింపదక్షుడై. నీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. అదేంటంటే సత్యవతి శంతను మహారాజు భార్యను మహారాజును పెళ్ళడానికి పెళ్ళాడడానికి ముందు పూర్వం ఆవిడకు పరాశర మహర్షి సాంగత్యం వచ్చింది. అదంతా మనకు భాగ భారతంలో విపులంగా ఉంటుంది. ఆ సాంగత్యం వల్ల నిత్యమై సత్యమై విరాజిల్లే వేదాన్ని సాంగంగా విభజించ సమర్థుడైన దీశాలి వ్యాస భగవానుడు శ్రీ మహావిష్ణువు వంశంలో జన్మించాడు. బాదరాయణుండు భగవంతుడనగుండు పరమ గుహ్యమైన భాగవతము నందనుండనైన నాకు చెప్పెను శిష్య జనుల మెరిగి ఏను చదువుకుంటి. శుక మహర్షి తండ్రే కదా వ్యాస భగవానుడు. ఆ బాదరాయణుడు వ్యాస భగవానుడు సాక్షాత్తు భగవంతుడు, పుణ్యాత్ముడు. పరమ రహస్యమైన భాగవతం ఆయన ఉపదేశిస్తుంటే ఆయన కుమారుడినైన నేను ఆయన శిష్యులు చదువుకున్నాము. ఇంకా భరత వంశానికి వద్దాం. విచిత్ర వీర్యునికి భీష్ముడు కాశీరాజు కుమార్తెలైన అంబిక అంబాలికలను బలవంతంగా తీసుకొచ్చి వివాహం చేశాడు. ఇంకా వాళ్ళతోడిదే లోకంగా విచిత్ర వీరుడు వాళ్ళతో ఏ పొద్దు రాసక్రీడల క్రీడల్లో తేలియాడి క్షయరోగ పీడితుడై కాలం చేశాడు. అతని సతుల వలన సుతుల సుత కనుమని తల్లి వనుప సురిదింగనియన్ ధృతరాష్ట్ర పాండు విదురుల నుత చరితుడు బాదరాయణుండు నరేంద్ర.
అప్పుడు విచిత్ర వీర్యుడు మరణించాడు. విచిత్ర వీర్యుడు రాజా విచిత్ర వీర్యుడు భార్యలందు పుత్రుల్ని కలిగించమని తన కుమారుడు వ్యాస భగవానుణ్ణి తల్లి సత్యవతి సత్యవతీదేవి ఆజ్ఞాపించింది. వ్యాస భగవానుడు వరుసగా ధృతరాష్ట్ర, పాండురాజ, విదురులకు తండ్రి అయ్యాడు. వాళ్ళలో ధృతరాష్ట్రునికి గాంధారి వలన దుర్యోధనుడు మొదలకు నూరుగురు కుమారులు జన్మించారు. దుశ్శల అనే కుమార్తె జన్మించింది. మృగం ఇచ్చిన శాపం కారణంగా భార్యను కూడడానికి వీల్లేని కారణాన పాండురాజు కుంతీదేవి యందు యమధర్మరాజు, వాయుదేవుడు, ఇంద్రుల వరప్రసాదాన ధర్మరాజు, భీముడు, అర్జునుడు అనే ముగ్గురు కుమారుల్ని, మాద్రి యందు అశ్విని దేవతల వరప్రసాదాన నకుల సహదేవులనే ఇద్దరిని, మొత్తం ఐదుగురు కుమారుల్ని పొందాడు. ఆ ఐదుగురికి ద్రుపద మహారాజు కుమార్తె ద్రౌపది భార్య అయింది. ఆమె యందు ధర్మరాజు ప్రతివింధ్యుడు, భీముడు శృతసేనుడు, అర్జునుడు శృతకీర్తి, నకులుడు శతానీకుడు, సహదేవుడు శృతకర్ముడు అనే కుమారులను పొందారు. వీరుగాక యుధిష్ఠిరునికి పౌరవతి వలన దేవకుడు, భీమునికి హిడింబ యందు ఘటోత్కచుడు, కాళి యందు సర్వగతుడు, సహదేవునికి విజయ యందు సుహోత్రుడు, నకులునికి రేణుమతి యందు నిరమిత్రుడు, అర్జునునికి ఉలూపి అనే నాగకన్యందు ఇలావంతుడు, మణలూరు రాకుమూర్త చిత్రాంగద యందు బభ్రువాహనుడు, సుభద్ర యందు శౌర్యము ధైర్యము తేజస్సులందు రాజులలో ఇలాంటి వాడు ఇంకొకడు లేడన్న ఖ్యాతి పొందిన అభిమన్యుడు కలిగారు. అభిమన్యుడు కుమారుడే కదా పరీక్షిత్తు. ఇది వీళ్ళలో అర్జునుని నియోగానుసారం బభ్రువాహనుడు మాతామహుని వంశానికి వంశకర్త, గోత్రానికి వంశకర్త అయ్యాడు అని అన్య సుపూజ్యనీ జనకుడై అభిమన్యుడు భూవరేంద్ర మూర్ధన్యుడు ధన్య మార్గణ కదంబ విదారిత వైరి వీర రాజన్యుడు జన్యభీత కురు సైన్యుడు సైన్య సమూహనాథ దృంగ్మాన్యుడు మాన్య కీర్తి మహిమందనరంగురు వంశకర్తయే. ఓ పరీక్షిత్ మహారాజా, మహానుభావ, నీ తండ్రి అభిమన్యుడు రాజులందరికీ కూడా తలమానికం. శత్రురాజులను తన బాణ సమూహంతో చీల్చి చెండాడ సమర్థుడైన రాజశ్రేష్ఠుడు, కురు సైన్యంలో దడ పుట్టడానికి కారణమైన వాడు, సేనా నాయకుల మెచ్చుకోలు చూపులకు పాత్రమైన వాడు, ఇంతటి వాడు మరొకడు లేడు అన్న కీర్తిని గాంచిన వాడు. ఆయనే ఇప్పుడు ఈ కురు వంశానికి కర్త అయినాడు. ఆ మహానుభావుడైన అభిమన్యునికి ఉత్తరయందు నీవు జన్మించావు. ద్రోణసుతు తూపు వేడిమి బ్రాణంబుల బాసి హరి కృపా దర్శన సంత్రాణంబున బ్రతికి తేకా క్షోణీశ్వర మున్ను నీ శిశుత్వము వేళన్. ఓ మహారాజా, నువ్వు నీ తల్లి గర్భంలో ఉండగా ద్రోణాచార్యుడు కుమారుడు అశ్వత్థామ బ్రహ్మాస్త్రం వేశాడు. ఆ బాణతాపం వల్ల నువ్వు ప్రాణాలను కోల్పోయావు. కానీ ఆ శ్రీహరి దయారక్షకత్వం వల్ల మళ్ళా బతికి బయటపడ్డావు. నీ కుమారులు జనమేజయుడు, శృతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు అనే నలుగురు. వీళ్ళలో నీవు తక్షకాహి నిహతుడ వని విని సకల సర్పలోక సంహృతముగా సర్పయాగమింక జనమేజయుడు సేయగలడు పూర్వరోష కలితుడగుచు. ఇక ముందు జరిగేది కూడా నీకు చెప్తున్నాను విను. నువ్వు తక్షకుని శాపం వల్ల మరణిస్తున్నావు, తక్షకుడు నీకు కాటు వేయడం వల్ల మరణిస్తున్నావని తెలిసి నీ కుమారుడు జనమేజయుడు చాలా కోపంతో సమస్త సర్పలోక సంహారాన్ని కోరి సర్పయాగం చేయబోతున్నాడు. అంటే రాబోయేది జరగబోయేది కూడా శుక మహర్షి చెప్తున్నాడు. అంతేకాదు, జనమేజయుడు సర్వ భూమండలాన్ని జయించి కావశేయుని పౌరోహిత్యంలో అశ్వమేధ యాగం చేస్తాడు. అతనికి శతానీకుడు జన్మించి యాజ్ఞవల్క్య మహర్షి దగ్గర వేదం నేర్చుకుంటాడు. కృపాచార్యుని వలన విలువిద్య నేర్చుకుంటాడు. శౌనకుని వలన ఆత్మజ్ఞానాన్ని పొందుతాడు. ఆ శతానీకునికి సహస్రానీకుడు జన్మిస్తాడు. ఈ సహస్రానీకునికి అశ్వమేధజుడు, అశ్వమేధజునికి ఆసీమ కృష్ణుడు, అతనికి నిచకుడు జన్మిస్తారు. అయితే అప్పుడు హస్తినాపురం యమునా నది వరదలు రావడం వల్ల ముంపుకు గురవుతుంది. దాంతో వీళ్ళందరూ కూడా ఆసీమ కృష్ణుడు తర్వాత నిచకుడు కౌశాంబిలో నివసిస్తారు. నిచకునికి ఉప్తుడు, అతనికి చిత్రరథుడు, చిత్రరథునికి శుచిరథుడు, అతనికి వృష్టిమంతుడు, అతనికి సుషేణుడు, అతనికి సుపీతుడు జన్మిస్తారు. సుపీతునికి నృచక్షువు, అతనికి సుఖానిలుడు, అతనికి పరిప్లవుడు, అతనికి మేధావి, మేధావికి సునయుడు, సునయనకు నృపంజయుడు, నృపంజయునికి దూర్వుడు, దూర్వునికి నిమి, నిమికి బృహద్రథుడు, బృహద్రథునికి సుదాసుడు, సుదాసునికి శతానీకుడు, శతానీకునికి దుర్దమనుడు, దుర్దమనునికి వహీనరుడు, వహీనరునికి దండపాణి, అతనికి మిథుడు, మిథునకు క్షేమకుడు, క్షేమకునికి బ్రహ్మక్షత్రుడు జన్మిస్తారు. ఇంకా తర్వాత అతనికి సంతం సంత కలగదు. అయితే దేవర్షి వల్ల మన్నను పొంది కలియుగంలో కూడా ఉంటాడు అని చెప్పి జగతి నిట మీద పుట్టెడు మగధాధీశ్వర్ల నిఖిల మనుజేశ్వరులన్ నిగమాంత విధుల చెప్పెద సుగుణాలంకార ధీర సుభగ విచార. ఓ పరీక్షిత్ మహారాజా, ఇక మీదట ఈ ప్రపంచంలో పుట్టబోయే మగధ పరిపాలకులు, ఇతర ప్రభువులు, వేదాంతవేత్తల గురించి చెప్తాను విను. సద్గుణ భూషణుడువు, ధీరుడవు, సదసద్వివేకవంతుడవు అయిన నువ్వు ఆలకింతువుగాక, జరగబోయేది నీకు చెప్తున్నాను అని పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి జరగబోయే గాథలు చెప్తున్నాడు. జరాసంధుని కుమారుడైన సహదేవుడికి మార్జారి జన్మిస్తాడు. అతనికి శృతశ్రవుడు, అతనికి ఆయుతాయువు, అతనికి నిరమిత్రుడు, అతనికి సునక్షత్రుడు, అతనికి బృహత్సేనుడు జన్మిస్తారు. ఆ బృహత్సేనునికి కర్మజిత్తు, కర్మజిత్తుకు శృతంజయుడు, శృతంజయునికి విప్రుడు, విప్రునికి శుచి, అతనికి క్షేముడు, అతనికి సువ్రతుడు, అతనికి ధర్మనేత్రుడు, అతనికి శృతుడు, శృతునికి దృఢసేనుడు, దృఢసేనునికి సుమతి, సుమతికి సుబలుడు, సుబలునికి సునీతుడు, సునీతునికి సత్యజిత్తు, సత్యజిత్తుకు విశ్వజిత్తు, విశ్వజిత్తునకు పురంజయుడు జన్మిస్తారు అని చెప్పి శుక మహర్షి ఇంకా ఇలా చెప్తున్నారు. వినుము మగధ దేశ విభులు జరాసంధ ప్రముఖ ధరణి పతులు ప్రబల యశులు వీరు కలియుగమున వెయ్యండ్ల లోపల పుట్టి గిట్టగలరు భూవరేంద్ర. ఓ మహారాజా, మగధ దేశ ప్రభువులు జరాసంధుడు మున్నగు ప్రముఖ రాజులు, మంచి కీర్తిమంతులు, వీళ్ళంతా కలియుగంలో వెయ్యి సంవత్సరాల లోపున జన్మించి చెల్లిపోతారు అని. ఇంకా యయాతి కొడుకున్నాడు కదా, అనువునకు సభానరుడు, చక్షువు, పరోక్షుడు అనే ముగ్గురు జన్మించారు. వాళ్ళలో సభానరుడికి కాలనాథుడు, కాలనాథునికి సృంజయుడు, సృంజయుడికి పురంజయుడు, అతనికి జనమేజయుడు, అతనికి మహాశాలుడు, ఆ మహాశాలునకు మహామనసుడు జన్మించారు జన్మించారు. ఈ మహామనసునికి ఉసీనరుడు, తితిక్షువు అనే ఇద్దరు జన్మించారు. ఉసీనరునికి శిబి, వన, క్రిమి, దర్పులు అనే నలుగురు కుమారులు జన్మించారు. శిబికి వృషదర్ప, సువీర, మద్ర, కేకయలు అనే నలుగురు జన్మించారు. తితిక్షునకు రుసద్రథుడు, అతనికి హేముడు, అతనికి సుతపుడు, సుతపునికి బలి జన్మించారు. ఆ బలికి అంగ, వంగ, కళింగ, సింహ, పుండ్ర, ఆంధ్రులు అనే పేరు గల ఆరుగురు కుమారులు జన్మించారు. ఈ బలికి జన్మించిన ఆంధ్ర కుమారుల వారసులం మనందరం. అలా జన్మించి తూర్పు దేశాలకు ప్రభువులై వారు ఏలిన దేశాలకు వారి వాళ్ళ పేర్లు పెట్టారు. సువీరునకు సత్యరథుడు, అతనికి దివిరథుడు, అతనికి ధర్మరథుడు, అతనికి చిత్రరథుడు జన్మించాడు. ఆ చిత్రరథుణ్ణి రోమపాదుడు అని కూడా అంటారు అని ఇక ముందర నీకు ఋష్యశృంగుని కథ చెప్తాను అని పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి తెలియజేశారు. ఈ సంచికని ఇక్కడితో ఆపుచేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ. నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జయ శ్రీకృష్ణ.